ఓం శ్రీం హ్రీం హైం ఓం ఫట్ స్వాహా.
స్వామి, భిక్షమేం తీసుకుంటారు స్వామి?
ఏమమ్మా, నేను భిక్షం తీసుకున్న వాళ్ళగా కనిపిస్తున్నాను నీకు?
అయితే మా ఇంటికాడ ఎందుకు నిలబడినావు? మూసుకొని పోతా ఉండు.
మే, మీరు ఆపండి. స్వామి, మీరేం స్వీకరిస్తారో చెప్పండి స్వామి.
మా మన బాత్రూమ్ రెండు గుంట్లు నిండిపోయినాయా? స్వీకరిస్తాడేమో అడుగు.
ఏందమ్మా నీ పిల్లలు?
పిడుగులు.
ఏ ఏంద్రా స్వామిరా, వాళ్ళ మాటలు మీరు పట్టించుకోబాకండి స్వామి.
సరే సరే, నీ మొహంలో లక్ష్మీ కళ ఉట్టుపడుతుందమ్మా.
అట్టనుకోనే మా నాయన పెళ్లి చేసుకునే ఉద్యోగం చేసేవాడా కూలికి పోతున్నాడు.
మిమ్మల్ని గొప్ప వాళ్ళని చేసే మార్గం ఒకటి నా దగ్గర ఉందమ్మా.
అందుకే ఆ గొప్ప మార్గాన్ని వదిలేసా ఇంటింటికి తిరుగుతున్నారు అయ్యా.
మీ ఇంటికి ఎవరు ఏదో చేస్తున్నారమ్మా, అది నేను తీయగలుగుతాను.
ముందా నీ ఒంట్లో ఉండే గొబ్బు తీసుకో, భరించలేకపోతున్నావు.
పాపా, మన తాత పెట్టిన గోసున్నదా, ఇద్దామా? విద్దుకుంటాడు పాపమా.
ఏందమ్మా ఈ లుంగి కూడా బాధ?
ఆ బాధ ఏదో నేను చెప్తా చూడు అన్నయ్య.
ఏందమ్మా నేను చెప్పేది ఏంది, లుంగి డ్యాన్స్ అంటున్నారు ఏంది ఈ పిల్లకాయలు?
స్వామి స్వామి, వాళ్ళ మాటలు మీరేం పట్టించుకోబాకండి స్వామి. రండి స్వామి, ఇక్కడ సేద తీరండి స్వామి. మీకు భిక్ష తెస్తాను, స్వీకరిస్తారు.
మేమే తప్పు మాట్లాడినావా? రా స్వామి, ఆడు వంకో స్వామి కాలికి నమస్కారం చేసుకుంటావా?
ఇప్పుడు దారిలోకి వచ్చారు. వెనకాల ఏం చేస్తున్నారు? ముందరకు వచ్చి దండం పెట్టుకోండి.
స్వామి ముందు వెనక్కి స్వామి, మళ్ళీ ముందర స్వామి.
ఆ సరే సరే, నమస్కారం చేసుకోండి.
పచ్చ పొంగలి పాల పొంగలి తన్నో
డిక్కీ బల్సిన కోడి చికెన్ షాప్ ముందుకు వచ్చి తొడగొట్టిందంట.
అమ్మా, నీ పిల్లకాయలు సామాన్య పిల్లకాయలు కదమ్మా. నీ పిల్లకాయలు ఉండగా నిన్నెవరు మోసం చేయలేరు.